ఆయన అన్నాడు, వ్యాప్తిం పొందక వగవక ప్రాప్తంబగు లేశమైన 10,000 నుచున్ తృప్తించందని మనుజుడు సప్తద్వీపములనైన చక్కంబడునే. చక్రవర్తి, దొరికిన దానితో తృప్తి పడిన వాడు పొందినటువంటి ఆనందం దొరకని దానికోసం పరిగెత్తేవాడు, అత్యాశతో పరిగెత్తేవాడికి ఉండదయా. అందుకని నేను అల్పమునకు సంతోషించేవాడిని. నిజమే కదండి. ఆయన్ని ఆనందంగా ప్రేమించి ఒక్క తులసి దళం ఆయన పాదం మీద వేస్తే చాలు. ఏకేన తులసి మాత్రదలేనాపి నరోత్తమ పూజయేత్ భక్తిభావేనా తం రక్షామి ఇతి మర్పణ అంటాడు వరాహ పురాణంలో. ఒక్క తులసి దళం నా పాదాల మీద ఎవరేస్తున్నారో వాళ్ళ వెంట నేను పరిగెడుతున్నాను అంటాడు. కాబట్టి నాకు నువ్వివ్వగలిగినదేమిటి? నేను తృప్తి పొందేవాణ్ణి. అయినా కూడా నువ్వు అడిగావు కదా, ఏదో ఒకటి పుచ్చుకో, ఏదో ఒకటి పుచ్చుకో అంటున్నావు కదా. ఒంటివాడ నాకు ఒకటి రెండడుగుల మెరయిమ్ము మెరయిమ్ము నేను మెరయొల్ల. నువ్వు నాకు ఇవ్వవలసినటువంటిది అంటూ ప్రపంచంలో ఉంటే ఒక్కటే, ఏమిటో తెలుసా? ఒంటివాడ నాకు ఒకటి రెండడుగుల మెరయిమ్ము నేను మెరయొల్ల. నువ్వు నాకు 1-2 అడుగులు. ఎంత గమ్మత్తుగా అడిగాడో చూడండి. చాలా మంది దీన్ని కూడేసి 3 అడుగులు ఇమ్మన్నాడు బలిచక్రవర్తి అని అడుగుతారు. అలా అడగలేదు. ఆయన అడిగేటప్పుడు వామనావతారంలో బలిచక్రవర్తి అని అడిగింది చాలా గమ్మత్తుగా అడిగాడు. రామాయణంలో కైక నవపంచక వర్షాణి అని 9, 5 చెయ్యాలి రాముడు అరణ్యవాసం అని అడిగినట్టు ఇక్కడ ఒంటివాడ నాకు 1-2 అడుగుల మెరయిమ్ము నేను మెరయొల్ల. నువ్వు కానీ నాకు ఇచ్చేసావా 3 అడుగులు, దాంతో ఏం చేస్తానో తెలుసా? 1-2 అడుగులు ఇస్తే దాంతో బ్రహ్మ కూకటి ముక్తెద ధనకుతుక సాంద్ర దానవేంద్ర, నాకు ఈ 3 అడుగులు, ఒక అడుగు 2 అడుగులు ఈ చూపిస్తాను. 2 అడుగులతో ఒక అడుగుతో ఊర్ధ్వలోకాలు కొలుస్తాను, ఒక అడుగుతో అధోలోకాలు కొలుస్తాను. ఊర్ధ్వ అధోలోకములను కొలిచేసి మూడో అడుగు పెట్టడానికి నిన్ను మళ్ళీ చోటు అడుగుతాను. అందుకని 1-2 అడుగుల మెరయుమ్ము నేను మెరయు. నువ్వు కానీ నాకు 1-2 అడుగులు ఇచ్చాను అను, నేను బ్రహ్మానందాన్ని పొందేస్తాను, ఈ బ్రహ్మాండమంతా నిండిపోతాను. అబద్ధం ఆయన చెప్పట్లేదు, ఆయన ఉన్న మాట చెప్తున్నారు. చెప్తుంటే ఈయనన్నాడు, ఏమిటో పిల్లవాడివి నీకు అడగడం కూడా చేత కాదురా అయ్యా, వటువి అసలే వామనుడివి, పోని వటువని పోని పొడుగ్గా ఉంటే వేరు, పెద్ద పెద్ద కాళ్ళతో ఏదో 3 అడుగులు కొలుచుకుంటావు అనుకోవచ్చు, భూమికి జానెడు ఉన్నావు ఇంత వటువి, నీకు చూస్తే ఓ పెద్ద గొడుగు, నువ్వు 3 అడుగులు కొలుచుకోమంటే ఏమిటి కొలుస్తావు? 3 అడుగులు ఎంత వస్తుంది? నేనా బ్రహ్మాండములన్నింటినీ జయించిన వాణ్ణి, 3 అడుగులా నీకు ఇవ్వడం, నిన్ను చూస్తే ముచ్చటేసేస్తోందిరా, ఇంకేమన్నా అడగరా, పరచేలములో మాడలో ఫలములో వన్యంబులో గోవులో నేను ఇస్తానన్నాడు. ఆయన అన్నారు, అలా అడగకూడదయా బ్రహ్మచారి, గొడుగో జన్నిదమో కమండలయో ముంజియో నాకున్ దండమో నేను బ్రహ్మచారిని, వడుగున్ నేనెక్కడ, కరుల్ కాంచనంబులెక్కడ. ఎంత గొప్పగా అంటాడంటే ఆయన ఆశ్రమ ధర్మాన్ని పాటించాడు. గొడుగో జన్నిదమో కమండలయో నాకున్ ముంజియో దండమో వడుగేనెక్కడ, కరుల్ కామాక్షులశ్వంబులెక్కడ, నిత్యోచిత కర్మమెక్కడ, మదాకాంక్షితంబైన మూడడుగుల్ మేరయ త్రోవకిచ్చుటది బ్రహ్మాండంబు నా పాలికి. ఇవన్నీ ఇస్తానంటావేమిటయా బలిచక్రవర్తి? అలా అడగకూడదు. ఏ ఆశ్రమంలో ఉన్నవాడు ఆశ్రమ నియమాన్నే పాటించి పుచ్చుకోవాలి తప్ప తాను ఉన్న ఆశ్రమానికి భిన్నమైన దాన్ని తాను పుచ్చుకోకూడదు. మోదుగ కర్ర పట్టుకున్నాడు బ్రహ్మచారిని గుర్తు, బూడుగ చెట్టు కర్ర పట్టుకున్నాడు గృహస్థని గుర్తు, వెదురు కర్ర పట్టుకున్నాడు సన్యాసిని గుర్తు. దండం పట్టుకునేటప్పుడు కూడా ధర్మం ఉంది. ఏది పడితే అది, ఎవరు పడితే వాళ్ళు పట్టుకోవడానికి వీల్లేదు. ఒక్కొక్కరు ఒక్కొక్కటే పట్టుకుంటారు. అందుకని నేను బ్రహ్మచారిని, బ్రహ్మచారినైన నన్ను పట్టుకుని మరచేలములో మాడలో ఫలములో వన్యంబులో గోవులో ఇవన్నీ పుచ్చుకోమంటావేంటయా? నేను పుచ్చుకోకూడదు. నేనేం పుచ్చుకోవచ్చో తెలుసా? బ్రహ్మచారికి ఇస్తే ఏమి ఇవ్వాలి? బాగా జ్ఞాపకం పెట్టుకోండి. భాగవతంలో మీరు ఉపనయనానికి వెళ్ళినప్పుడు కానుక పట్టుకెడితే ఏం పట్టుకెళ్ళాలి అంటే, గొడుగో జన్నిదమో కమండలయో నాకు ముంజియో దండమో వడుగేనెక్కడ, ఇవి తీసు పట్టుకెళ్ళాలి. గొడుగో గొడుగు ఇవ్వాలి బ్రహ్మచారికి. ఎందుకని? అరణ్యంలో వెడతాడు పశువుల వెనకాతల మేపడానికి. ఆ వెళ్ళినప్పుడు గొడుగు వేసుకుని వెడతాడు బ్రహ్మచారి. అందుకని గొడుగు ఇవ్వచ్చు. జన్నిదమో యజ్ఞోపవీతం జీర్ణం అవ్వకూడదు, అందుకని జీర్ణం అయితే వెంటనే మార్చుకోవడానికి ఓ యజ్ఞోపవీతం ఇవ్వచ్చు. జన్నిదమో కమండలయో ఆచమనం చేయడానికి కమండలం ఇవ్వచ్చు. కమండలయో నాకున్ముంజియో దర్భలతో చేసినటువంటి మొలత్రాడు స్నాతకం వరకు విప్పకూడదు, అదే మొలత్రాడు కట్టుకుంటూ ఉండాలి. ఎందుకంటే తనలో ఉన్న వీర్యశక్తి తేజశక్తిగా ఓజశక్తిగా మారాలి. అందుకని దర్భలతో చేసిన మొలత్రాడు కట్టుకుని ఉండాలి బ్రహ్మచారి. అందుకని ముంజియో దండమో నాకు మోదుగ కర్రతో చేసిన కర్ర పట్టుకొచ్చి ఇవ్వచ్చు. అందుకని విశ్వనాథ సత్యనారాయణ గారు వ్యాఖ్య చేస్తూ అన్నారండి, ఈ పద్యాన్ని బలిచక్రవర్తి ఉపాఖ్యానంలో పోతన గారు తప్ప అన్యులు రాయలేరు అన్నారు. ఎంత ఆశ్రమ ధర్మాన్ని ఆవిష్కరించారో చూడండి. గొడుగో జన్నిదమో కమండలయో నాకు ముంజియో దండమో వడుగేనెక్కడ కరుల్ వామాక్షుల శంబులెక్కడ. నేను బ్రహ్మచారినే, నువ్వు నాకేమో అందమైన ఆడపిల్లలు ఇస్తావా, ఏనుగులు ఇస్తావా, ఆవులు ఇస్తావా, నగలు ఇస్తావా, ఎందుకయ్యా నాకు ఇవన్నీ? బ్రహ్మచారికి నాకు ఇవన్నీ అక్కర్లేదు, నాకేం కావాలో తెలుసా, ఇవి ఇవ్వచ్చు నువ్వు. లేదా నా అంత నేను కోరుకున్నది నేను జపం చేసుకోవడానికి, నేను అగ్నికార్యం చేసుకోవడానికి ఇక్కడ ఓ 3 అడుగులు నేలిస్తే చాలు తప్ప ఇదేమిటయ్యా నాకు అవన్నీ ఇస్తానంటావు, నువ్వు అలా అనను కూడదు, నేను పుచ్చుకోను కూడదు, అందుకని అలా ఇవ్వగలవా? నేను అడిగింది చాలు, నువ్వు నాకు కానీ ఇచ్చావా? ఇవి కరుల్ వామాక్షులశ్వంబులెక్కడ నిత్యోచిత కర్మమెక్కడ. మూడు పూట్ల సంధ్యావందనం చేసుకుని గురువుగారు చెప్పిన పని చెయ్యాలి నేను, నాకెందుకు ఈ భవంతులవన్నీ? నిత్యోచిత కర్మమెక్కడ మదాకాంక్షితంబైన మూడడుగుల్ మేరయ త్రోవకిచ్చుటది బ్రహ్మాండంబు నా పాలికిన్. ఏది నేను అడిగిన మూడడుగులి, అది బ్రహ్మాండం కింద నేను నీకు మార్చి చూపిస్తాను. కాదు, నువ్వు నేను అడిగిన మూడడుగులి, ఆ మూడడుగులే నాకు బ్రహ్మాండాలన్నీ పైకి. కాబట్టి ఏమంటున్నాడు, మూడడుగులు ఇమ్మన్నాడు. అంటే ఆయన అన్నాడు, అయ్యో అదేం తెలియదయ్యా, వాడు వటువు ఏమిటో మూడడుగులు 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 పట్టు కూర్చున్నాడు, ఎవరు చెప్పారో ఏమిటో ఈ పిల్లాడికి అని చెప్పి, రమ్మా మానవ కొత్త మల్లెమ్మా నీ వంచితంబు లేదనకిత్తుంచమ్మ అడుగుల ఇటురా నిమ్మాకడు గంగ వలయు నేటికి తడయన్ అన్నాడు. ఓ పిల్లాడా, ఇదిగో బంగారు పాత్ర ఇక్కడ పెట్టాను, వటువా వచ్చి నీ రెండు పాదాలు అందులో పెట్టు. వింధ్యావళి బంగారు చెంబుతో నీళ్లు పట్టరా పోయి ఆ పిల్లవాడి పాదాలు కడిగేసి వాడికి ధార పోసేస్తాను మూడడుగులు నమః అంటూ నీళ్లు విడిచిపెట్టాలి. ఇదం నమమా అంటాను, అందుకని నీళ్లు పట్టరా అన్నాడు. వింధ్యావళి బంగారు చెంబు పట్టుకుని ఆ వటువు వంక చూసి పొంగిపోతూ లోపలికి ఎడుతోంది నీళ్లు పట్టుకొద్దామని. ఉపచారం చేసేటప్పుడు మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోండి. నేను చాలా ఇళ్లల్లో చూస్తుంటాను, మీరు మీ ఇంటికి వచ్చే అతిథి వేరు, మహాత్ములు వేరు. మహాత్ముల్ని సేవించుకునే అదృష్టం జన్మలో చాలా అరుదుగా వస్తుంది. ఎందుకంటే వాళ్ళు కోరి రారు, వాళ్ళకేం కోరిక ఉండదు కాబట్టి వాడు ఎవడింటికి రాడు. కోరిక లేని మహాత్ముడు వచ్చాడు అనుకోండి, వస్తే ఇంటిలో ఉన్నటువంటి ధర్మపత్ని దానికోసమే నిర్దేశింపబడింది. తన కోడలు కానీ పట్టుకెళ్ళి ఆయనకి మంచి నీళ్ళో గ్లాసుడు పాలో ఇవ్వాలి. ఎందుకో తెలుసా అండి? లేకపోతే ఈ పుణ్యం పట్టుకెళ్ళిన పని మనిషి ఖాతాకు పడుతుంది, యజమానికి వెయ్యరు. శుశ్రూష పట్టుకెళ్ళిన వాళ్ళ ఖాతాలో పడుతుంది. కాబట్టి ఆయన పుచ్చుకుని తాగాడనుకోండి, అది నాకు తెలిసి 1 కోటి జన్మలకి కాపాడుకుంటుంది. ఎందుకంటే ఆయన ఈశ్వరుణ్ణి నమ్మాడు. ఈశ్వరుడు పొందిన తృప్తి కన్నా ఈశ్వరుణ్ణి నమ్ముకున్న వాడికి చేసినటువంటి సేవ చేత ఈశ్వరుడు ఎక్కువ ప్రీతి పొందుతాడు. మీరు అంబరీషోపాఖ్యానంలో దానికి సంబంధించిన వివరణ ఇస్తాను, మీరు విందురు కానీ. కాబట్టి ఇప్పుడు ఏమైంది అంటే, వింధ్యావళిని పిలిచాడేమో పరిచారకుడిని, ఎవరక్కడ అని తప్పట్లు కొట్టి ఓ చెంబు నీళ్ళు అట్టండి అనకూడదా? అనకూడదు. బ్రహ్మచారికి దానం ఇస్తున్నాడే, తన భార్యను తీసుకురమ్మన్నాడు. బంగారు పాత్రతో నీళ్లు వెళ్ళింది వింధ్యావళి. ఈలోగా బ్రహ్మచారి బంగారు పాత్రలో పాదాలు పెట్టబోతున్నాడు. శుక్రాచార్యుల వారు పరుగు పరుగును వచ్చారు.
రే విశ్వజిత్యాగం చేయించి నీకు ఇవాళ ఇంత వైభవం ఇచ్చాను, వచ్చిన వాడెవరో తెలుసా? ఏమైనా మాట ఇచ్చావా అని అడిగాడు. ఇచ్చాను గురువుగారు, 3 అడుగులు అడిగాడండి, ఇస్తానన్నాను అన్నాడు. పంపలు ముంచేశావురా, అడిగేశాడు, నేను అనుకున్నాను నేను వచ్చే లోపల వచ్చేస్తాడని. ఒరే వచ్చినవాడు ఎవరో తెలుసా? శ్రీ మహావిష్ణువురా, లక్ష్మీనాథుడు. ఎందుకు వచ్చాడో తెలుసా? ఒకరికి ఇలా పెట్టడమే తప్ప ఇప్పటి వరకు ఇలా చెయ్యి పెట్టడం నీ దగ్గరే జరుగుతుంది. ఎప్పుడైనా పుచ్చుకోలేదు ఎవరి దగ్గర. ఇవాళ నీ దగ్గర చెయ్యి చాపి దానం పుచ్చుకుంటున్నాడు. ఎందుకు పుచ్చుకుంటున్నాడో తెలుసా? ప్రహ్లాదుడికి నువ్వు మనవడివి, ఆ వంశంలో వాడిని నిగ్రహించాడు. ఒక మహాపురుషుడు వంశంలో ఉంటే ఆ కింద వాళ్ళకి ప్రమాదం ఉండదు. కాబట్టి నీ జోలికి రాలేడు, అందుకని నీతో యుద్ధం చేయడు. చెయ్యకుండా ఇప్పుడు నువ్వు ఇంద్రుడి దగ్గర నుంచి పొందిన రాజ్యాన్ని లాగి ఇంద్రుడికి ఇస్తాడు. అందుకని 3 అడుగులు పుచ్చుకుంటున్నాడు. 3 అడుగులు నివ్వి, నేను చెప్తున్నాను నా దివ్య దృష్టితో ఈ బ్రహ్మాండాలన్నీ నిండిపోతాయి. ఉత్తర క్షణం నిండిపోతాడు. 2 అడుగులతో నిండి మూడో అడుగు ఎక్కడ పెట్టనని అడుగుతాడు. నీ బుర్ర మీద పెట్టించుకోవాలి నువ్వు, నా మాట విను. నీకొక గొప్ప ధర్మశాస్త్రం చెప్తున్నాను, నేను గురువుని కాబట్టి. తనకు మాలిన దానం గృహస్థు చెయ్యక్కర్లేదు. తను నశించిపోతాను ఈ దానం చేస్తే అని గృహస్థుకి అనిపిస్తే గృహస్థు మాట ఇచ్చినా తప్పవచ్చు. అయినా నేను నీకు ఇంకొక మాట కూడా చెప్తున్నాను. వారిజక్షులందు వైవాహికములందు ప్రాణవిత్తమాన భంగమందు జకిత గోకుల జన్మ రక్షణమందు బొంకవచ్చు అఘము పొందడధిప. శుక్రాచార్యుల వారి నీతి రాక్షస నీతి చెప్పాడు ఆయన. ఆయన ఏం చెప్పాడంటే వారిజక్షులందు వైవాహికములందు, శుక్రాచార్యుల వారు చెప్పారు కదండి మేము చేస్తున్నాం అనకండి, అది ప్రాణభయంతో ఉన్నప్పుడు రాక్షస నీతిగా చెప్పాడు ఆయన. వారిజక్షులందు ఆడవాళ్ళ విషయంలో అబద్ధాలు చెప్పచ్చు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఇది మనందరి కోసం కాదు. వైవాహికములందు వివాహంలో అబద్ధం చెప్పచ్చు. వారిజక్షులందు వైవాహికములందు ప్రాణ విత్త మానభంగమందు, ప్రాణం పోయేటప్పుడు, డబ్బులు పోయేటప్పుడు, మానం పోయేటప్పుడు అబద్ధం చెప్పచ్చు. జకిత గోకుల అగ్రజన్మ రక్షణమందు, గోవుల విషయంలో బ్రాహ్మణుల్ని రక్షించడం విషయంలో అబద్ధం చెప్పచ్చు. జికిత గోకుల అగ్రజన్మ రక్షణమందు బొంకవచ్చు నఘము పొందడదిప, అబద్ధం చెప్పచ్చు, దానివల్ల పాపం రాదు. అందుకని ఇస్తాను అన్నానంటున్నావు కదా, మళ్ళీ ఓ మాట చెప్పు, నేను ఇవ్వను 3 అడుగులు అను. 3 అడుగులేంటి, ఒక అడుగు కూడా ఇవ్వకు, ప్రమాదం. నేను ఇవ్వను అని చెప్పి లేచి లోపలికి వెళ్ళిపో, నేను చెప్తున్నాను. లేదా దరిద్రుడు అయిపోతావు. ఉత్తర క్షణంలో ఇలా చాపిన వాడు ఐశ్వర్యవంతుడవుతాడు, నువ్వు ఇలా పెట్టిన వాడివి దరిద్రుడి అయిపోయి నిలబడిపోతావు. ఆయన అలా చేసేయగలడు, ఒక్క క్షణంలో మార్చేస్తాడు, రాజుని తరాజుని చేస్తాడు. నమ్మకు, వెళ్ళిపో. అంటే ఈయనన్నాడు, ఆయన వంక చూసి, ఎంత మాట అన్నారండి! లక్ష్మీనాథుడైన వాడొచ్చి నా దగ్గర చెయ్యి చాపాడని మీరే చెప్తున్నారు. ఆదిన్ శ్రీసతి కొప్పుపై తనువుపై అంశోత్తరీయంబుపై పాదాబ్జంబులపై కపోలతటిపై పాలిండ్లపై నూత్న మర్యాదంచెందుకరంబు క్రిందగుట ఆపై నాకరంబుంటమేల్ కాదే రజ్జము గిజ్జమున్ సతతమే కాయంబు నాపాయమే అన్నాడు. ఓన్లేవయా జన్మలు ఎన్ని జన్మలు ఎత్తాను, ఎవడికైనా దక్కిందా ఈ భాగ్యం? ఆ చేయి ఎటువంటి చేయి? లక్ష్మీదేవి అపాంగైహి, ఇలా చూస్తే చాలంటారు అందరూ. ఈ చెయ్యి ఎక్కడ పడుతోంది శ్రీమన్నారాయణుడిది? ఆదిన్ శ్రీసతి కొప్పుపై, అమ్మవారి కొప్పట్టుకుని పువ్వులు బాగా పెట్టుకున్నావు లక్ష్మి అని ఇలా అంటాడు. ఆదిన్ శ్రీసతి కొప్పుపై తనువుపై ఆవిడ శరీరాన్ని నిమురుతుంది. తనువుపై అంశోత్తరీయంబుపై ఒక్కొక్కసారి ఆవిడ పవిట పట్టుకుని ఆడుకుంటాడు, గజేంద్ర మోక్షంలో ఆడుకున్నాడు. అంశోత్తరీయంబుపై పాదాబ్జంబులపై ఒక్కొక్కసారి ఆవిడ పాదాలు పట్టుకుంటాడు. ఎప్పుడు? జలజాతాసనవాసవాది సురభాజనీయం వైదనచ్చులతాంతాయుధు కన్న తండ్రి శరమచ్చో వామ పాదంబునంతొలగంతో చలతాంగి అట్ల యగు నాథుల్ నెరముల్ జేయబేరల కంచెందిన కంతలెందునుచిత వ్యాపారముల్ నేర్తురే అని నను భవదీయ దాసుని మనంబున నెయ్యపు కింకపూని తాచిన అది నాకు మన్ననయ చెల్వగు నీపద పల్లవంబు మత్తను పులకగ్ర కంటక వితానము సాచిన సుక్కునంచునేనన ఎద అలుకమానవు కదారాల కుంతలా అని ఆ రోజు పట్టుకున్నాడు కదా. అందుకని ఆదిన్ శ్రీసతి కొప్పుపై తనువుపై అంశోత్తరీయంబుపై పాదాబ్జంబులపై కపోలతటిపై అమ్మవారి బుగ్గలు నిమరగలిగిన చెయ్య పాలిండ్లపై నూత్న మర్యాదంచెందుకరంబు క్రిందకుట. ఇది నూత్న మర్యాద చెందుతోంది, వెయ్యడం కాదు స్వాతంత్రంతో. నూత్న మర్యాద అంటే ఏమిటో తెలుసా అండి? వేసిన చెయ్యే మళ్ళీ వేస్తుంటే ఆహ్ ఈ భాగ్యం నాకు తప్పెవరకుందనుకుంటూ ఉంటుంది ఆవిడ. ఇదిట నూత్న మర్యాద అంటే. అంతేకాని ఆయన భుజం మీద ఆయన చెయ్యేస్తే ఈవిడి తిరిగి చెయ్యదు. ఏమదృష్టం, ఇలా నా స్వామి చెయ్యి ఎవరి మీద పడుతుంది? నా మీద పడుతుంది అని పొంగిపోతుందట వేసినప్పుడల్లా చేతిని. అలా లక్ష్మీదేవిని పొంగిపోయేటట్టు చెయ్యగలిగిన చెయ్య ఇన్ని కోట్ల మంది ఏ తల్లి అనుగ్రహానికి చూస్తున్నారో ఆ తల్లి ఆ చెయ్యి పడితే పొంగిపోయే చెయ్యి, దేవదానవుల్ని శిక్షించిన చెయ్యి, భక్తుల కోర్కెలు తీర్చిన చెయ్యి, ఎందరో దానవులను సంహరించిన చేయి, సుదర్శన చక్రమునకు అలవాలమైన చేయి, పాంచజన్యమును పట్టుకునే చేయి, ఏ చేయి ఇలా వరదముద్ర చూపిస్తే భక్తులకి ధైర్యం కలుగుతుందో అటువంటి చేయి భిక్ష కోసమని కింద నిలబడుతోంది. నా చేయి పైనవుతోంది. చాలదా ఈ అదృష్టం? మళ్ళీ పుడతానా? ఉండిపోతుందా రాజ్యం? ఉండిపోతుందా దేహం? ఎవడికి కావాలి? పోతే పోని, కాయంబు నాపాయమున్, ఈ రాజ్యము కాదు, నేను కాదు, శరీరం కాదు, ఏది పోయినా పర్వాలేదు. కారే రాజులు రాజ్యముల్ గెలువరే, గర్వోన్నతిం పొందరే, వారేరీ సిరి మూట కట్టుకుని పోవంజాలిరే, భూమిపై పేరైనన్ కలదే శిబి ప్రముఖులున్ ప్రీతిన్ యశక్కాముల ఈరే కోర్కెలు వరలంతలపరే ఈ కలమున్ భార్గవ.
ఎంతమంది రాజులు వచ్చారయా ప్రపంచంలోకి? వచ్చిన వాళ్ళందరూ నేనే భూమికి పతిని, నేను పరిపాలించానన్నారు. ఏరి వారేరి? సిరి మూట కట్టుకొని పోవంజాలిరే. ఒక్కడు నాది నాదని ఇంత సంపాదించానన్నాడు. నయా పైసా పట్టుకెళ్ళిన వాడు భూమి మీద లేడు. అందుకే అలెగ్జాండర్ the great వెళ్ళిపోయేటప్పుడు ఒక మాట చెప్పాడు. ఒరే, కాఫిన్ అంటారు వాళ్ళు, శవపేటికలో పెట్టి భూస్థాపితం చేస్తారు. నా శవపేటికకి రెండు కన్నాలు పెట్టి రెండు చేతులు బయట పెట్టండి. బయట పెట్టి ప్రపంచ విజేత అలెగ్జాండర్ భూస్థాపితం చేసిన తరువాత ఒక శిలాఫలకాన్ని పెట్టి ఒక మాట రాయండి. Alexander the Great came into this world with empty hands, became the world conqueror for some time and left this world with empty hands అని రాయండి. ఖాళీ చేతులతో అలెగ్జాండర్ ఈ ప్రపంచంలోకి వచ్చి కొంతకాలము విశ్వమును పరిపాలించిన వాడని తైతక్కలాడి ఖాళీ చేతులతో వెళ్ళిపోయినాడు అని రాయండి. చూసిన వాళ్ళకు బుద్ధి వస్తుందిరా, నా జీవితం పాడైంది. కాబట్టి ఇది పోతన గారు చెప్పారు. ఎప్పుడు చెప్పారో చూడండి. కారే రాజులు రాజ్యముల్ గెలువరే గర్వోన్నతిం పొందరే వారేరి సిరి మూట కట్టుకొని పోవంజాలిరే భూమిపై పేరైనన్ కలదే శిబి ప్రముఖులన్ ప్రీతిన్ యశక్కాముల ఈరే కోర్కెలు వరలంతలపరే ఈ కాలమున్ భార్గవ. కీర్తిని ఆశించి ఆనాడు శిబి మొదలైనటువంటి మహాపురుషులు అద్భుతమైనటువంటి దానాలు చేశారు. వాళ్ళు నిలబడిపోయారయా యశోశరీరులై తప్ప ఇవన్నీ మూట కట్టుకుని నేను దాచుకుంటే ఈ రాజ్యం ఉండిపోతుందా, ఈ శరీరం ఉండిపోతుందా, ఇంకొకటి ఉండిపోతుందా? బ్రతుకువచ్చు కాక బహువిధంబులనైన వచ్చుగాక లేమి వచ్చుగాక జీవధనములైన చెడుగాక పడుగాక మాట మీరలేడు మానధనుడు. బ్రతకువచ్చుగాక బహువిధంబులనైన, ఒకవేళ నాకు రాజ్యం తీసేస్తాడు నేను దరిద్రుణ్ణి అయిపోతానంటున్నావు కదా, నా స్వామి చేతికి నా రాజ్యమంతా ఇచ్చిన వాణ్ణి నేను అనిపించుకుని నేను భిక్షువునై తిరుగుతాను, నాకు బెంగలేదు. బ్రతకవచ్చు కాక బహువిధంబులనైన వచ్చుగాక లేమి వచ్చుగాక, నాకు దరిద్రం రావచ్చు, జీవధనములైన చెడుగాక పడుగాక, నా జీవితం పోవచ్చు, నా ధనం పోవచ్చు, మాట మీరలేడు మానధనుడు. మాట పోయిన తర్వాత ఆ మనిషి బ్రతికినా ఒకటే, వెళ్ళిపోయినా ఒకటే. భూదేవి జనసంఖ్యని చూసి భయపడదు. మాట తప్పే వాళ్ళ బరువు నేను మొయ్యలేనని ప్రార్థన చేస్తుందయా, నేను అటువంటి జాబితాలో చేరను, నేను దానం చేసేస్తానన్నాడు. శుక్రాచార్యుడు అన్నాడు, అమృతం తాగిన వాళ్ళని ఓడిపోయేటట్టుగా చేశాను నా తపశ్శక్తితో, ఇవాళ నువ్వు మళ్ళీ గురువు మాట కాదన్నావు కాబట్టి ఇప్పుడు నీకు శపిస్తున్నాను, ఉత్తర క్షణము నువ్వు రాజ్యభ్రష్టుడవగుదువుగాక అని శపించాడు. ఇదే బృహస్పతి చెప్పాడు. మళ్ళీ గురువు యొక్క అనుగ్రహం పోవాలి బలిచక్రవర్తికి, పోతే ఆనాడు రాజ్యం పోతుందయ్యా అన్నాడు.
వెంటనే స్వామిని అందులో పాదములు పెట్టమన్నాడు. పెట్టమంటే పోతనగారంటారు, ఏమి దర్శనం చేశారండి. బలిదైత్యేంద్రకరద్వయీకృత జల ప్రక్షాళన వ్యాప్తికిం జలజాతక్షుడు సాచ యోగి సుమనః సంప్రర్థిత శ్రీదమున్ కలితానమ్ర రమా లలాట పదవీ కస్తూరికాషాదమున్ నళినామోదము రత్ననూపురము నానావేదమున్ పాదమున్. వచ్చి పళ్ళెంలో కాళ్ళు పెడదామని కుడికాలు ఇలా పైకెత్తేట. కుడిపాదాన్ని ఎత్తేసరికి బలిచక్రవర్తి కింద కూర్చుని చూస్తున్నాడు ఆ పాదం వంక. ఆ పాదం రేఖా మజధ్వజ సుధాకలశాత పత్ర వజ్రంకుశాంబురుహకల్పక శంఖ చక్రై భవ్యైరలంకృత తలౌ పరతత్త చిహ్నై శ్రీవేంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. ఆ పాదము యొక్క కింద ధ్వజరేఖ, అమృతపాత్ర, నాగలి ఇలాంటి దివ్యమైనటువంటి చిహ్నములు కనపడ్డాయి. ఎర్రటి అరికాలు, పైకి నల్లటి పాదం. ఏ వేదమును చదువుకుని ఆమ్నాయం చేస్తారో అటువంటి వేదము ఆయన కాలి అందెగా మారి అలంకరింపబడి ఉన్నదిట. బ్రహ్మచారిగా ఉన్నా నిద్ర లేవగానే శ్రీ మహావిష్ణువు యొక్క పాదముల దగ్గర వంగి లక్ష్మీదేవి నమస్కరించడంలో లక్ష్మీదేవి నొసట ఉన్నటువంటి కస్తూరి తిలకం ఆయన పాదము మీద ముద్రపడి ఉందిట. అటువంటి పాదాన్ని దగ్గర నుంచి బలిచక్రవర్తి చూశాట. బలిదైత్యేంద్రకరద్వయీకృత జల ప్రక్షాళన వ్యాప్తికిన్ జలజాతక్షుడు సాచ సుమన యోగి సుమన సంప్రర్థిత శ్రీదమున్. మహాయోగులైన వాళ్ళు ఇక్కడ దర్శనం చేసి పొంగిపోయి జన్మ పరంపరల నుంచి గట్టెక్కేటటువంటి భవసాగరమును దాటించగలిగిన ఓడయైన పాదం ఏదున్నదో ఆ పాదమును చూశాడు. చూసి కస్తూరికాషాదమున్ నళినామోదము రత్ననోపురము నానావేదమున్ పాదమున్. ఇంకా బ్రాహ్మీ ముహూర్తంలోనే సప్తర్షుల చేత పూజింపబడిన తామరల చేత సుగంధమును పొందిన పాదమును చూశాట. చూసి పొంగిపోయి బంగారు పాత్ర ముందుకి జరిపాడు. అందులో కుడికాలు ఉంచి ఎడమకాలెత్తి అందులో పెట్టాట. రెండు పాదాలు చూసి ఆహా ఏమి భాగ్యం రానా భాగ్యం, ఎవరు కడగగలరు ఈ పాదాల్ని, ఈ పాదాలు ముట్టుకోగలిగిన వాడెవరు? బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తానిని పాదము, ప్రేమతో శ్రీసతి పిసికెడి పాదము బలితల మోపిన పాదము అని అన్నమయ్య కీర్తించబోతున్నాడు. అటువంటి పాదం ఈ పాదం. నా చేతులతో కడుగుతున్నా, ఆయన చేతి మీద చెయ్యి పెట్టబోతున్నా, ఆయన పాదాలు నా తల మీద పెట్టుకోబోతున్నా, నాకన్నా ధన్యుడెవరి ప్రపంచంలో? పోతే పోనీ ఈ కాయం నాకు గొడవలేదు, ఇంకా నా దరిద్రం వదిలిపోయింది, ప్రపంచంలో ఎవడూ పొందలా ఈ కీర్తి నేను పొందుతున్నానన్నాడు. వింధ్యావళి పోయి నీళ్ళన్నాడు.
పైకి చూశాడు, ధర్మం తప్పకూడదు, బ్రాహ్మణుడిగా చూస్తున్నాడు. విప్రాయ ప్రకటవ్రతాయ భవతే విష్ణుస్వరూపాయతే తత్ప్రామాణ్య విదే త్రిపాదస్య ధరణిం దాస్యామి యంచున్ క్రియాక్షిప్రుండై ధనుజేశ్వరుండు వడుగుంచేసాచి పూజించి బ్రహ్మప్రీతమ్మని ధారబోసే భువనం ఆశ్చర్యముం పొందగాన్. ఏమి పద్యాలు వేశారో పోతన గారు. విప్రాయ ప్రకటవ్రతాయ భవతే విష్ణుస్వరూపాయతే, నాయనా బ్రాహ్మణ రూపంలో ఉన్న బ్రహ్మచారి, వటువా శ్రీ మహావిష్ణు స్వరూపుడా, నా ఇంటికి నువ్వు నడిచొచ్చావా, నా దగ్గర దానం అడిగావా, ఎంత అదృష్టవంతున్నయ్యా, ఇదిగో నీకు దానం ఇచ్చేస్తున్నాను అని కాళ్ళు కడిగి ఆ నీళ్లు తలన చల్లుకొని సమస్త బ్రహ్మాండములలో ఉన్న దేవతలు నిలబడిపోయారట. నిలబడిపోయి ఏం ఆశ్చర్యం రా, ఇవాళ లక్ష్మీపతి దానం పొందుతున్నాడు, చూడండి చూడండి అని చూస్తున్నారట. తెలిసి దానం ఇచ్చేస్తున్నాడు, తను పతనమైపోతానని తెలిసి ఇచ్చేస్తున్నాడు. ఏమి పూనిక ఈ బలిచక్రవర్తిదని. శుక్రాచార్యుల వారు చూస్తున్నారు. కమండలంలో నీళ్లు పోస్తోంది వింధ్యావళి. పోస్తుంటే శుక్రుడు చూశాడు, ఇంకా తాపత్రయం, అయ్యో అయిపోతోంది, పోసేస్తున్నాడు. నీటి ధార విడిచిపెట్టాడా శుక్రాచార్యులు వారు అనుకుంటున్నారు మనసులో. మునిజన నియమాధారను జనితాసుర యువతి నేత్ర జనకళధారన్ ధనుజేంద్ర నిరాధారను వనజక్షుడు గొనియ బలి వివర్జిత ధారన్. ఈ ధార వింధ్యావళి పోస్తున్న నీరు మామూలు నీరు కాదు, పోసేస్తున్నాడు, ధార పోసేస్తున్నాడు. ఈ నీరు శ్రీ మహావిష్ణువు చేతిలోకి పడిపోయిందా, ఈ నీరు ఏమైపోతుంది? మునిజన నియమాధారను, మహర్షులందరి యొక్క నియమములను పాటింపచేసి రక్షించగలిగిన ధార. మునిజన నియమాధారను జనితాసుర యువతి నేత్ర జలకణధారన్. కొద్దిసేపట్లో అనేక మంది రాక్షస స్త్రీలు ఏడుస్తుంటే భర్తలు మరణించారని వాళ్ళ కన్నులంబట కారబోతున్నటువంటి కంటి ధార ఈ ధార. జనితాసుర యువతి నేత్ర జలకణధారన్ ధనుజేంద్ర నిరాధారను, రాక్షసులకి ఆధారము లేని రీతిలో చేసి వేయగలిగినటువంటి నిరాధార ఈ నీటి ధార. ఇటువంటి ధార పోసేస్తున్నాడు బలిచక్రవర్తి. అయ్యో అని ఆ ధార పడకుండా చెయ్యడానికి కమండల తొండానికి అడ్డుపడ్డాడు సూక్ష్మ రూపంలో వెళ్ళి. అరే ఏమి నీళ్లు తేలేదా అన్నాడు బలిచక్రవర్తి. తెచ్చానండి, పట్టలేదు నీళ్లు అంది ఆవిడ. నీరు పడకపోతే దానం పూర్తవదు. నవ్వాడు స్వామి. చేతిలో దర్భలు ఉన్నాయి, చేతిలో దర్భలు పట్టుకుంటారు, అమృతశక్తి. ఒక దర్భ తీసి ఏదో అడ్డుపడినట్టుందమ్మా అని ఒక్కసారి ఆ కమండలం యొక్క తొండంలోకి చూసి శుక్రాచార్యుల వారు సూక్ష్మ రూపంతో రెండు కళ్ళు పెట్టుకుని చూస్తున్నాడు, పడుతోందేమో నీటి ధారని. చూసి ఆ కమండలంలోకి దర్భ పెట్టి ఒక్క పోటీలా పొడిచాడు, ఏదో అడ్డుపడిందమ్మా అని. పొడిచేటప్పటికీ ఆ కమండలానికి అడ్డు పెట్టి కన్ను పెట్టి చూస్తున్న శుక్రుడి కంట్లో గుచ్చుకుని ఒక కన్ను పోయి బయటపడ్డాడు శుక్రాచార్యుల వారు.
పడగానే నీటి ధార పడిపోయింది. పడిపోగానే వెంటనే విప్రాయ ప్రకటవ్రతాయ భవతే విష్ణుస్వరూపాయతే తత్ప్రామాణ్య విధే త్రిపాదస్య ధరణిం దాస్యామి యంచున్ క్రియాక్షిప్రుండై ధనుజేశ్వరుండు వడుగున్ సేచాచి పూజించి బ్రహ్మప్రీతం మని ధారబోసే భువనం ఆశ్చర్యమం పొందగా.